హైదరాబాద్ గచ్చిబౌలి నానక్రామ్గూడలోని star hospitals గుండె సంబంధిత వ్యాధుల పట్ల అవగాహన కల్పించేందుకు స్టార్ హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ను నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా Star Hospitals managing director doctor Gopichand Mannam మాట్లాడుతూ,
ఉన్న సంగతి వరల్డ్లో హైయెస్ట్ కార్డియాక్ డిసీజ్ ఉన్న దేశం అన్న సంగతి అందరికీ తెలిసిందే. కాకపోతే ఎక్కువగా తెలియని విషయం, ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఎక్కువగా ఉన్న విషయం ఏంటంటే, హార్ట్ డిసీజ్ అనేది ప్రివెన్షన్ చేయడానికి చాలా ఇండివిజువల్గా కమిట్మెంట్ ఉంటే కానీ జరగదు అది. రెండో విషయం, వరల్డ్లోనే హార్ట్ ఫెయిల్యూర్ తోటి దాదాపు 5 lakhs people every year చనిపోతుంటారు. ఒకసారి హార్ట్ ఫెయిల్యూర్ అని డయాగ్నోస్ చేసిన తర్వాత లైఫ్ స్పాన్ 6 నెలల నుంచి 18 నెలల లోపల ఎక్కువ మంది 50% ఆఫ్ these diagnose people చనిపోతుంటారు. దీనికి రకరకాల ట్రీట్మెంట్స్, మెడిసిన్స్తో కొంత, కొన్ని రకాల పేస్ మేకర్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్లో కొంత, అలాగే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ఆప్షను, తర్వాతనేమో కొన్ని రకాల ఎల్వాడ్స్ అని, లెఫ్ట్ వెంట్రిక్యులర్ సపోర్ట్ డివైసెస్ అని కూడా కొంతమంది పర్మనెంట్గా పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో రకరకాల ట్రీట్మెంట్స్ బేస్డ్ ఆన్ వాళ్ళ డిసీజ్ లెవెల్ని బట్టి ఉంటుంది. సో దురదృష్టవశాత్తు హార్ట్ ఫెయిల్యూర్ కనుక డయాగ్నోస్ అయ్యి వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరమైనట్లయితే ఒక స్ట్రక్చర్డ్ డయాగ్నోసిస్ స్ట్రాటజీ ద్వారా ఒక్కొక్క పర్సన్కి వాళ్ళకి అవసరమైన కస్టమైజ్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇవాళ స్టార్ హాస్పిటల్లో ఈ ప్రత్యేకంగా Centre of Excellence for Heart Disease అనే ఈ సెంటర్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నాకు బాగా గర్వించదగ్గ విషయం ఏంటంటే, మా హాస్పిటల్లో హైలీ స్పెషలైజ్డ్, వెల్ ట్రైన్డ్, ఇంటర్నేషనల్గానే ట్రైన్ అయ్యి వచ్చిన డాక్టర్ సురేష్ కానీ, డాక్టర్ అంజనీ కానీ, వీళ్ళందరూ they are dedicating their entire professional life to developing a models for heart disease. వాళ్ళకి హెల్ప్ చేయడానికి, వాళ్ళకి అన్ని రకాలుగా సరైన ట్రీట్మెంటు, ఫాలో అప్, అదేవిధంగా ఎప్పుడు ఎలాంటి ఇంటర్వెన్షన్ అవసరం అవుతుందో దాన్ని ముందుగానే నిర్ధారించుకొని పేషెంట్లకు బాగా దగ్గరుండి కౌన్సిలింగ్ చేసి అటువంటి ట్రీట్మెంట్ అందించడం ద్వారా వాళ్ళ లైఫ్ స్పాన్ని, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ముఖ్యంగా దాన్ని, ఈ రెండింటిని ఇంప్రూవ్ చేయడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. సో రాబోయే రోజుల్లో దీన్ని మరింత మాధ్యమాల ద్వారా మీ అందరి ద్వారా ముందుకు తీసుకెళ్ళి ప్రజలకి అవగాహన క్రియేట్ చేసి వాళ్ళకి దురదృష్టవశాత్తు వచ్చే ఈ హార్ట్ ఫెయిల్యూర్ని మనం ఒక సైంటిఫిక్ వేలో ట్రీట్ చేయడానికి ఈ సిస్టమ్ బాగా ఉపయోగపడుతుంది.
Yerra, I'm cardiologist in Star Hospitals. నేను advanced heart failure and transplant cardiology fellowship చేసి ఇప్పుడు ఇక్కడ నూతనంగా ఏర్పాటు చేసిన హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ ఇనాగ్రేషన్ గురించి ఇవాళ మీ అందరితో మాట్లాడుతున్నాను. సో చాలా excited to start this heart failure clinic ఇక్కడ స్టార్ హాస్పిటల్స్లో. So the main agenda, so the main ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం హార్ట్ ఫెయిల్యూర్ అనేది చాలా అన్డయాగ్నోస్డ్ అండ్ చాలా విస్మరిస్తున్నాం. సో ఫోకస్ is అంతా హార్ట్ అటాక్స్ మీద ఉంది తప్పితే హార్ట్ ఫెయిల్యూర్ మీద చాలా తక్కువ ఉంది. సో పేషెంట్ అవగాహన కానీ, పేషెంట్కి మందులు ఎలా వాడుకోవాలి, ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో నెక్స్ట్ అడ్వాన్స్ థెరపీస్ కింద ఏం చేయాలి అన్న దానికి, సో ఇండియాలో చూసుకుంటే కనుక లాస్ట్ వన్ ఇయర్లో so almost 10 million people are suffering with heart failure. So 1 కోటి మంది హార్ట్ ఫెయిల్యూర్ సఫర్ అవుతూ ఉన్నారు. వాళ్ళలో ఇంచుమించు ఒక 10 లక్షల మంది చాలా అడ్వాన్స్డ్ హార్ట్ ఫెయిల్యూర్, అంటే వాళ్ళకి మెడిసిన్స్ పనిచేయకుండా అడ్వాన్స్ థెరపీస్ ఏమైనా అవసరం పడే ఛాన్స్ ఉంది. సో అడ్వాన్స్ థెరపీస్ ఇందులో ఏమున్నాయి అంటే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఒకటి, ఎల్వాడ్ థెరపీ అని ఒక పంప్ పెడతారు. సో వాళ్ళ సిమ్టమ్స్ తగ్గించడానికి హార్ట్ ఫెయిల్ అయినప్పుడు హార్ట్ చేసే పని ఆ పంప్ చేస్తూ ఉండేది. సో ఈ రెండు అనేది ముఖ్య అడ్వాన్స్ హార్ట్ ఫెయిల్యూర్ థెరపీలో మెయిన్ ట్రీట్మెంట్ విభాగంలో ఉన్నాయి. సో అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇండియాలో దాదాపు 1 లక్ష మందికి పైగా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉన్నా కూడా మనం చేస్తుంది ఒట్టి 100 హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉన్నాం ఓవరాల్ ఇండియాలో చూసుకుంటే కనుక. సో ఎందుకు ఇది తక్కువ ఉందంటే పేషెంట్ అవేర్నెస్, సో పేషెంట్ అవగాహన కానీ అపోహలు కానీ చాలా ఎక్కువ ఉన్నాయి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అనగానే. కానీ సో పేషెంట్కి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ స్టార్ట్ చేసాము. సో హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్లో హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్ అందరినీ ట్రీట్ చేస్తూ ఉంటాము. సో నాతో పాటు హార్ట్ ఫెయిల్యూర్ కార్డియాలజిస్ట్తో పాటు ఇంటర్వెన్షన్ కార్డియాలజిస్ట్, ఎలక్ట్రోఫిజియాలజిస్ట్, సో డివైజులు పెట్టే కార్డియాలజిస్ట్ ప్లస్ ఇమేజింగ్ కార్డియాలజిస్ట్ అందరూ పర్యవేక్షణతో పేషెంట్కి almost world care experience, world care treatment ఇవ్వడానికి ఈ star heart failure clinic start చేసాం.
ఇండియాలో గుండె సంబంధిత సమస్యలు మరింత క్లిష్టంగా మారుతున్నాయి. పశ్చిమ దేశంలో గుండె సంబంధిత వ్యాధులు 70 ఏళ్ల వయసులో కనిపిస్తే మన దేశంలో 50 నుంచి 60 ఏళ్ల మధ్య కనిపిస్తున్నాయి. దీనికి కారణం హార్ట్ అటాక్ వస్తుందని తెలుసు, కానీ హార్ట్ అటాక్ సమస్యలు రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అవగాహన లేకపోవటం కారణమన్నారు. అందుకే స్టార్ హాస్పిటల్ గుండె సంబంధిత వ్యాధుల పట్ల అవగాహన కల్పించేందుకు హార్ట్ ఫెయిల్యూర్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనంతరం advance heart failure and transplant cardiologist doctor Suresh Erra మాట్లాడుతూ భారతదేశంలో ముఖ్యంగా పనిచేసే వయసు గల వారిలో గుండె వైఫల్యం కేసులు గణనీయంగా పెరుగుతున్న నేపథ్యంలో star hospitals హైదరాబాద్లో స్టార్ హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ను ప్రారంభించిందన్నారు. భారతదేశంలో గుండె వైఫల్యం కేసులో నిశ్శబ్ద విస్ఫోటనాన్ని ఎదుర్కొంటుందని, ప్రస్తుతం సుమారు 8 నుంచి 10 మిలియన్ల మంది గుండె సంబంధిత వ్యాధులతో జీవిస్తున్నారన్నారు. ప్రతి సంవత్సరం 1.8 మిలియన్ల కొత్త కేసులు నిర్ధారణ నమోదవుతున్నాయి. గత 5 ఏళ్లలో గుండె జబ్బులు చికిత్స క్లెయిమ్లు దాదాపు రెట్టింపు అవ్వటం మరియు ఆకస్మిక గుండె మరణాలు విపరీతంగా పెరగటం ఈ ప్రమాదకర ధోరణికి నిదర్శనమన్నారు. తెలంగాణలో మాత్రమే 2022లో 282 గుండె మరణాలు నమోదయ్యాయని, వీటిలో ఎక్కువ మంది 30 నుండి 50 సంవత్సరాల వయసు గల పురుషులు ఉన్నారని ఆయన తెలిపారు. హైదరాబాద్లో పెరుగుతున్న రక్తపోటు, మధుమేహం, ఊబకాయం మరియు ఒత్తిడి కారణంగా ఇది గుండె సంబంధిత ప్రమాదాలకు కేంద్రంగా మారిందని అన్నారు.